KCR కు సిట్ మరోసారి నోటీసులు ఇవ్వడం సంచలనంగా మారింది. ఈ అంశంలో brs ఎలా ముందుకు వెళ్లబోతోంది అనే అంశంపై మనతో మాట్లాడేందుకు ఆ పార్టీ తరపు న్యాయవాది మోహిత్ రావు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే మోహిత్ రావు గారు.
నమస్తే అండి.
మోహిత్ రావు గారు, KCR కు ఇప్పుడు సిట్ మరోసారి నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూస్తారు? అంటే దీనిపై KCR తరపు న్యాయవాది అంటే మీరేం చెప్తారు?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి చూడాలండి. ఫస్ట్ ట్వంటీ నైన్త్ రోజు నోటీస్ ఇస్తే దానికి ఆల్రెడీ KCR గారు రిప్లై చేయడం జరిగింది. So on account of municipal elections తను బీఫామ్ ఇవ్వడంలో బిజీ ఉన్నాను, సో అందుకని ఇప్పుడు రాలేను, కానీ మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎగ్జామిన్ చెయ్యొచ్చు. He is residing in Erravalli, మీరు ఎర్రవల్లికి వచ్చి మీరు ఎగ్జామిన్ చెయ్యొచ్చు అని క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా కూడా హై హ్యాండెడ్గా వన్స్ అగైన్ ఇప్పుడు నోటీస్ ఇవ్వడం అంటే that is nothing but abuse of process of law. And మీరు ఒకటి చూసుకున్నట్టయితే వన్ సిక్స్టీ సిఆర్పిసిలో there is a clear mandate which says that police officer within his own limits or adjoining station. ఇక్కడ రెండు కావు, ఇక్కడ నోటీస్ ఇచ్చేది A C P Jubilee Hills. He's giving notice to, he can give notice to an adjoining police station or within his limits. కానీ KCR గారు హీస్ రిసైడింగ్ ఇన్ ఎర్రవల్లి, తను నోటీస్ ఎర్రవల్లికి ఇవ్వలేరు, అంటే అవుట్ ఆఫ్ జ్యూరిడిక్షన్ అవుతుంది. అందుకనే తనని హైదరాబాద్కి రమ్మని చెప్పడం జరుగుతుంది.
బట్ వన్ సిక్స్టీ సిఆర్పిసి అనేది KCR కి చెల్లుబాటు కాదు అని చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు హరీష్ రావు కానీ ktr కానీ వీళ్ళకి చెల్లుబాటు అయినప్పుడు KCR కి ఎందుకు కాదంటున్నారు?
Yes, so there is a distinction అండి. హరీష్ రావు గారు he is residing in Kokapet, he is residing in Hyderabad. K T R గారు he is residing in Hyderabad, but whereas K C R గారు he is residing in Erravalli in his own village. అది it is known to entire Telangana. తను పదిహేనేళ్ళు పదిహేనేళ్ళ నుంచి అక్కడనే ఉంటున్నారు. సో వన్ సిక్స్టీ సిఆర్పిసి ప్రకారం తను ఎక్కడైతే పర్సన్ నివసిస్తారో అక్కడికి వెళ్ళి ఎగ్జామిన్ చేయాల్సి ఉంటుంది. There is a distinguishment between two అండి. అక్యూజ్డ్ వేరే, సాక్షి వేరే. KCR గారిని సాక్షిగా పిలుస్తున్నారు. One sixty C R P C is on evidence. So ఒక సాక్షిని పిలిచినప్పుడు ఆ లోకల్ పోలీస్ స్టేషన్ కి అధికారం ఉంటది. ఒకసారి ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్ దాటి వాళ్ళు వేరే అడ్జాయినింగ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కూడా దాటి ఉంటే ఆ కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ కి పోలీస్ స్టేషన్ కి అథారిటీ లేదు పిలవడానికి. సో అందుకనే వన్ సిక్స్టీ సి సిఆర్పిసి నోటీసులు చెల్లవు KCR గారికి.
రైట్, అంటే ఇప్పుడు విచారణ ప్లేస్ విషయానికి వస్తే అఫిడవిట్ అడ్రస్ ని సిట్ ఫాలో అవుతున్నామని సిట్ చెప్తోంది. కానీ KCR అఫిడవిట్ లో అంటే ఏ అడ్రస్ ఉందంటారు?
మీకు అదే చెప్తున్నాండి, ఆ person might have three or four houses.
That doesn't mean that ఎక్కడైతే నివసిస్తలేరో మేము అక్కడ నోటీస్ ఇచ్చి నోటీస్ అని అనడానికి లేదు. లా డజంట్ పర్మిట్ that. కానీ ఎక్కడైతే ప్రెసెంట్ గా నివసిస్తున్నారో అక్కడికి వెళ్ళి ఇవ్వాల్సి ఉంటది. అప్పుడే కమ్యూనికేషన్ అవుతుంది. ఒక నోటీస్ ఇచ్చేటప్పుడు either it may be an accused or a witness, notice ఇచ్చేటప్పుడు కమ్యూనికేట్ అవ్వాలి ఆయనకి. ఆయనకు తెలియాలి తనకు నోటీస్ వచ్చింది అని. తనకి ఎలా తెలుస్తుంది నోటీసు? బై హ్యాండ్ ఇస్తే తెలుస్తుంది. తను ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు? He's residing in Erravalli. So ఎర్రవల్లికి వెళ్ళి ఇవ్వాలి. ఎర్రవల్లికి వీళ్ళకి జ్యూరిస్డిక్షన్ లేదు ఇవ్వడానికి. సో దానందున వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు పోలీసులు ఇవ్వలేరు kcr గారికి.
రైట్, ఎగ్జాక్ట్లీ అదే సుప్రీంకోర్టు గత ఆదేశాలను ప్రస్తావించిన, సిఆర్పిసి నిబంధనలపై క్లారిటీగా చెప్పిన, విచారణకి సంబంధించి ప్లేస్ మాత్రం మార్చేందుకు సిట్ నిరాకరించింది. తేదీని, ప్లేస్ ని, సమయాన్ని అన్నిటిని కన్ఫర్మ్ చేసేసింది సిట్. సో ఈ విషయంలో ఇప్పుడు మీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది?
ఫస్ట్ అండి, మాకు నోటీస్ ఇంకా రాలేదు. ఒకవేళ అట్లాంటి నోటీస్ ఏమైనా వస్తే మేము డిస్కస్ చేస్తాము, kcr గారితో డిస్కస్ చేసి నెక్స్ట్ స్టెప్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఒక ఒకవేళ మీరు చెప్పినట్టు వాళ్ళు నోటీసు, ప్లేస్, డేట్ అన్ని టైం డిసైడ్ చేసి వస్తే ఆ నోటీస్ చెల్లుబాటు కాదు. It will be ultra vires of C R P C. So ఆ నోటీస్ పనికిరాదు. ఆ నోటీస్ కింద వాళ్ళకి పవర్స్ ఉండవు.
రైట్, ఇప్పుడు నందినగర్ ఇంటి దగ్గర అయితే ప్రస్తుతం ఎవరూ లేరు. మేము ఇందాకటి నుండి లైవ్ దృశ్యాలు లైవ్ ఇస్తూనే ఉన్నాము. నందినగర్ ఇంటి దగ్గర అయితే ఎవరూ లేరు. ఒకవేళ సిట్ నోటీసులు జారీ చేసినా అక్కడున్న వాచ్మెన్ కు, అక్కడున్న కొద్దిపాటి సిబ్బందికి ఒకళ్ళు ఇద్దరు బయట కనిపించారు. వాళ్ళు మాత్రమే ఆ నోటీసులు ఇవ్వడమో లేకపోతే అక్కడ అంటించి వెళ్ళటమో ఏదో ఒకటి చేస్తారు. సో ఒకవేళ ఆ తర్వాత నోటీస్ అందుకున్న తర్వాత మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూస్తే మొన్న ఇచ్చిన రిప్లైలోనే క్లియర్ గా ఫర్దర్ ఏ నోటీసెస్ ఉన్నా కూడా మీరు ఎర్రవల్లికి ఇవ్వాలని చెప్పి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఆ చెప్పిన నోటీస్ పోలీస్ వాళ్ళకి అందింది, అక్నాలెడ్జ్మెంట్ ఉంది. అది తెలిసినాక కూడా మళ్ళీ ఆర్మ్ ట్విస్ట్ చేయడానికి, పొలిటికల్ హరాస్మెంట్ చేయడానికి వాళ్ళు మళ్ళీ నందినగర్లో నోటీస్ ఇస్తే ఆ నోటీస్ చెల్లుబాటు కాదు. ఎందుకంటే kcr గారు క్లియర్ గా చెప్పారు తను ఎర్రవల్లిలో నివసిస్తున్నారు అని. ఇది ఈ ఒక్క కేసు గురించి నివసించట్లేదు, గత పదిహేను ఏళ్ళుగా తను అక్కడనే నివసిస్తున్నారు. తెలంగాణలో ప్రతి ఒక్కరికి తెలుసు అది. ఇన్ఫాక్ట్ ఇదే గవర్నమెంట్ విమర్శ కూడా చేసింది. ఎవ్రీబడి నోస్ that తను ఎర్రవల్లిలో తన విలేజ్ లో ఉంటున్నారని తెలిసినా కూడా కావాలని కక్షపూరితంగా ఈ రకంగా పనులకి పోటుపడుతున్నారు.
సో ఇప్పుడు నందినగర్ ఇంటికి కనుక నోటీస్ అంటించి వెళ్ళినా, అక్కడున్న సిబ్బందికి ఎవరికన్నా ఇచ్చి వెళ్ళినా ఇది చెల్లుబాటు కాదు కాబట్టి ఫిబ్రవరి ఫస్ట్ మధ్యాహ్నం మూడు గంటలకి ఆయన విచారణకి వెళ్లకుండా ఉంటారంటారా, లేకపోతే నెక్స్ట్ సిట్ తీరుపై ఏమైనా కోర్టు మెట్లెక్కే అవకాశం ఉందా?
టూ థింగ్స్ అండి. ఒకటి, బై హ్యాండ్ ఇవ్వాలి నోటీస్, అట్లా అంటివేయడానికి ప్రొవిజన్ పర్మిట్ చెయ్యదు. సిఆర్పిసిలో ఏ ప్రొవిజన్ లేదు అట్లా గోడ కంటించి వెళ్ళిపోతా అనడానికి. అండ్ ఇంకోటి, ఒకవేళ అట్లా గోడ కంటించి వెళ్తే మేము నోటీస్లో పేర్కొన్నాక kcr గారు ఎర్రవల్లిలో ఉంటున్నారని తెలిసినాక కూడా అట్లా అంటిస్తే వాళ్ళ మ్యాలఫైడే, వాళ్ళ అసలైన రంగు బయటపడుతుంది కోర్టు. అండ్ వాళ్ళు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది ఫ్యూచర్లో.
రైట్, అంటే ఇప్పుడు సిట్ సిటీ లిమిట్స్ లో ఉంది and Erravelli farm house city outside ఉంది కాబట్టి యాక్చువల్ గా నోటీసులు ఇవ్వాలి అంటే సిట్ అసలు ఏం చేయాలంటారు?
ఏం చేయలేదు.
Pardon me?
సిట్ కి అధికారం లేదు ఈ కేసులో kcr గారిని విచారించడానికి.
ఓకే, సో నోటీసులు అవుట్ ఆఫ్ సిటీ ఇవ్వలేదు కాబట్టి అసలు టోటల్ గా ఈ వీటిపైన విచారించే అవకాశమే లేదు అంటున్నారా?
లేదు లేదు ఎందుకంటే మీరు గతంలో చూసుకున్నట్టయితే ఇంకొక పాయింట్ చెప్తాండి. గతంలో మీరు చూసుకున్నట్టయితే బిఎల్ సంతోష్ గారు కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి. తనకు కూడా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తే తను నోటికి కోర్టుకి వెళ్ళి చెప్పడం జరిగింది, అసలు నాకు ఈ కేసుకి ఎటువంటి సంబంధం, నాకు ఏం డీటెయిల్స్ ఇవ్వలేదు, నాకు ఎటువంటి సంబంధం ఉందో కూడా నాకు తెలియకుండా నన్ను పిలుస్తున్నారు, ఇది చాలా హై హ్యాండెడ్నెస్ అని చెప్పి అన్నప్పుడు కోర్టు చెప్పింది, లేదు అసలు మీకు ఎలా కనెక్టివిటీ ఉంది, మీకు కేసుకి ఏం సంబంధం అని ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయాలని కూడా చెప్పింది. పోలీస్ వాళ్ళు ఇక్కడ అది కూడా చేయలేదు. సో రెండు తప్పులు పోలీస్ వాళ్ళు చేశారు. సో ఆ ఈ నోటీసులు చెల్లవు కోర్టులో, అండ్ దీనిపైన ఎటువంటి విచారణ కూడా జరపలేరు.
సో ఇప్పుడు నందినగర్ ఫామ్ నందినగర్ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి కనుక సిట్ నోటీసులు ఇచ్చినా సరే ఇకపై దాన్ని ఇగ్నోర్ చేయబోతున్నారంటారా?
ఆ నోటీసులు చెల్లవండి, లా ప్రకారంగా చెల్లవవి. మేము ఇగ్నోర్ చేయడం కాదు, అసలు నోటీసులు చెల్లవు. We need not ignore them. అసలు నోటీసులు చెల్లవు. In the eye of law అది నోటీస్ లెక్క కాదు. నోటీస్ ఎప్పుడైతే తీరుతుందో, అవతల వారికి బై హ్యాండ్ ఇస్తారో, అవతల వారికి చేరుకుంటుందో అప్పుడే దాన్ని నోటీస్ అంటారు. సో ఇక్కడ నోటీస్ ఇవ్వకుండా మేము గోడ కంటించి వెళ్ళిపోతాం అంటే that doesn't mean notice, notice కిందకి రాదు అది.
రైట్. సో ఇప్పుడు సరే నోటీస్ కిందకి రాదు అని చెప్తున్నారు, కానీ సిట్ మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకొని నెక్స్ట్ అంటే రైట్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా జ్యూరిడిక్షన్ వర్సెస్ ఇప్పుడు సుప్రీం గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కిందకు వస్తుంది అని మీరు ఈసారి వాదించబోతున్నారా?
అంటే ఆబ్వియస్లీ దీని కిందకు వస్తుంది. అల్ట్రా వైరస్ నోటీస్ ఇస్తే ఏ సిటిజన్ అయినా everybody has a right. Ultra vires notice ఇచ్చి మేము హై హ్యాండెడ్కి ఇస్తాము, మేము మిమ్మల్ని ఆర్మ్ ట్విస్ట్ చేస్తాము, మీరు అయినా సపోర్ట్ చేయాలంటే కాదు. ఎందుకంటే మీరు లాస్ట్ నోటీస్లో కూడా రిప్లైలో చూస్తే ఈ దీనికి జ్యూరిడిక్షన్ లేకపోయినా కూడా kcr గారు అన్నారు, ఒక రెస్పాన్సిబుల్ ఫార్మర్ చీఫ్ మినిస్టర్ గా, రెస్పాన్సిబుల్ సిటిజన్ గా, ప్రెసెంట్ లీడర్ ఆఫ్ అపోజిషన్ గా మీరు రండి ఎర్రవల్లికి, నన్ను ఎగ్జామిన్ చేయండి అని చెప్పారు. అసలు అది కూడా చెప్పాల్సిన అవసరం లేదు అకార్డింగ్ టు మీ. అయినా కూడా వారు ఏమన్నారు, నేను చట్టానికి న్యాయానికి గౌరవిస్తాను, మీరు రండి ఎగ్జామిన్ చేయాలంటున్నారు. కానీ సిట్టు పట్టుదల ఏంటో నాకు అర్థమైతే లేదు. వాళ్ళకి జ్యూరిడిక్షన్ లేదు, అది వాళ్ళకు కూడా తెలుసు. అందుకనే హైదరాబాద్కి రప్పించేలా ప్రయత్నం చేస్తున్నారు. లాలో ఒకటి ఉంటుందండి, when a thing cannot be done in a straight way it cannot be done in an indirect way. ఏదైతే డైరెక్ట్ గా చేయలేమో, లాఫుల్ గా చేయలేమో, ఇల్లీగల్ గా ఇల్లాఫుల్ గా చేయకూడదు.